కేటీఆర్ అన్న, పేదోళ్ళ తోడు నువ్వే అన్నా తారక రామన్న, యువతకు ధైర్యం నువ్వే అన్నా కేటీఆర్ అన్న.
కానీ ఇంకా మీ లైఫ్
స్లోగన్ చేయండి.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై కేసీఆర్! జై కేసీఆర్!
అక్కలకు తమ్ముడు నువ్వే, చెల్లెలకు అన్నవి నువ్వే, అక్కలకు తమ్ముడు నువ్వే.
Happy birthday! Happy birthday! Happy birthday! Happy birthday! Happy birthday! Long live, long live! KTR long live! Long live, long live! KTR long live! Happy birthday, happy birthday! KTR happy birthday! Long live, long live! KTR long live! జై తెలంగాణ! జై కేసీఆర్! జై కేటీఆర్!
నీ మాటల తీరే రణము, నీ పిలుపే పేదల జయము, నీ చూపే చల్లని వరము, నీ గుండెకు ఎంతటి జాలి గుణమన్నా. పేదల గడప అన్నా రామన్నా, భవితకు బలమన్నా.
Happy birthday! Happy birthday! Happy birthday! Long live, long live! Long live, long live! Happy birthday, happy birthday! Long live, long live! జై తెలంగాణ! జై కేసీఆర్! జై కేటీఆర్!
అన్నా కేటీఆర్ అన్న, పేదోళ్ళ తోడు నువ్వే అన్నా తారక రామన్న, యువతకు.
పెళ్లి ప్లాన్ చేస్తున్నారా? కానీ ఇంకా మీ లైఫ్
కేక్ కట్ చేసినా కాదు.
తెలంగాణ!
అక్కలకు తమ్ముడు నువ్వే, అక్కలకు తమ్ముడు నువ్వే, చెల్లెళ్ళకు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చిల్కానగర్ డివిజన్లో మరి యువ నాయకులు, యూత్ ఐకాన్, మరి తెలంగాణ రాష్ట్రం ఆశ కిరణం కేటీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి చిల్కానగర్ డివిజన్లో corporator, GHMC standing committee member Bannala Geetha Praveen Mudiraj మరియు అదేవిధంగా చిల్కానగర్ డివిజన్ టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున చిల్కానగర్ చౌరస్తాలో మరి ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారి ఆదేశాల మేరకు మరి కేటీఆర్ గారి బర్త్డే సెలబ్రేషన్లు నిజంగా కూడా అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. మరి నిజంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణలో, ముఖ్యంగా హైదరాబాద్లో మరి తన మార్కు వేసుకున్న కేటీఆర్ గారు మరి ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, మరి నిజంగా కూడా మరి యావత్ ప్రపంచంలోనే మరి హైదరాబాద్కి ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చి మరి హైదరాబాద్ని కూడా మరి ఒక ఐకాన్గా తయారు చేసి మరి ఇవాళ హైదరాబాద్లో ఉన్నామా లేకపోతే అమెరికాలో ఉన్నామా అనే విధంగా మరి హైదరాబాద్ని తీర్చిదిద్దిన మహనీయుడు మరి ఆ కేటీఆర్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి నిజంగా కూడా మరి కేటీఆర్ గారు మరి హైదరాబాద్ని డెవలప్ చేసిన విధానాన్ని చూస్తే మరి ఇక్కడ ఏదైతే జీవన శైలి ఉన్నదో మరి హైదరాబాద్కు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మరి హైదరాబాద్లో జీవించే విధంగా జీవించడానికి ఎంత సులభంగా ఉంటుందో మీ అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. గత 10 సంవత్సరాలు మీరు చూసినట్టయితే ఎన్నో అండర్ పాస్లు, ఎన్నో అభివృద్ధులు, మరి ఎన్నో IT కంపెనీలు, మరి ఎన్నో మరి ఏదైతే యువతకు ఉపాధి కల్పించినారో మరి మీరందరూ గమనించినారు. మరి అటువంటి మహనీయుడు మరి కేటీఆర్ గారు ఇట్లాంటి జన్మదినాలు ఎన్నో చేసుకోవాలని మరి ఆ భగవంతుడు వారికి ఆయుర ఆరోగ్యాలు మరి అష్టైశ్వర్యాలు కల్పించి మరి వారు రాబోయే మరి కాలంలో ముఖ్య పాత్ర పోషించాలి. మేమైతే వారు తెలంగాణ రాష్ట్రానికి సీఎం కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా చిల్కానగర్ డివిజన్ నుంచి కోరుకుంటా ఉన్నాము. వారికి మరొక్కసారి చిల్కానగర్ డివిజన్ ప్రజల తరఫు నుంచి, నాయకుల తరఫు నుంచి, మరందరి తరఫు నుంచి వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.